అన్న, ఇప్పుడు జగన్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఎలా ఉంది? ఎలాంటి చేంజెస్ వచ్చాయన్న ఇప్పుడు రాష్ట్రంలో?
జగన్ గారి గవర్నమెంట్ వచ్చినాక జనాలు బాగుపడినారు బ్రదర్.
హ్మ్. కానీ ప్రజలందరూ సోమరిపోతులవుతున్నారు. అసలు ఇంకా డబ్బులిచ్చి వీళ్ళని చెడగొడుతున్నారు జగన్ గారు అని అపోజిషన్ నుంచి కామెంట్స్ చేస్తున్నారు.
జనాలకి కరోనా టైం
హ్మ్.
వచ్చినప్పుడు జనాలు లేకపోయింది జగనన్న ఒక్కటి తప్ప.
హ్మ్.
ఆ టైంలో జనాల్ని బాగుపడి రోడ్లో తిరుగుతున్నారు ఈరోజు అంటే దానికి రీజన్ జగనన్న.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మరి అంటే ఎందుకని ఇట్లా నెగటివిటీ స్ప్రెడ్ అవుతుందంటారన్న?
అది కామనే కదా బ్రదర్.
ఆ!
ప్రతిపక్ష నాయకులు ఇంకేం పని ఉంటుంది, మంచి చేసి చూపిరు, చెడైతే చూపిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు గెలవడం వల్ల మాకు అధికారం వచ్చేస్తది. ఇంకా 3 నెలల్లో మిమ్మల్ని దించేస్తాం. టైం 3 నెలలు రాసి పెట్టుకోండి అంటున్నారు.
అసలు చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేదే టైం వేస్ట్ బ్రదర్.
ఆ!
ఎందుకంటే వాస్తవంగా పవన్ కళ్యాణ్ గురించి ఎవరు పట్టించుకుంటున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
అసలు తెలంగాణలో వినారు, తెలంగాణలో పరిస్థితి ఏమైంది?
ఓకే.
బర్రె లెక్క వచ్చిన మెజారిటీ రాలేదు కదా.
అవును.
అటన్నప్పుడు ఊరికే మాట్లాడదే టైం వేస్ట్.
సో, ఇప్పుడు అంటే లోకే సినిమా పరంగా ఏమన్నా పాపం బాలకృష్ణ గారు కావచ్చు, ఇట్లు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు.
ఇప్పుడు ఇండస్ట్రీ అనేది ఇండస్ట్రీ తరఫునే చూస్తారు.
హ్మ్. హ్మ్.
అభిమానం ఉండేవాళ్ళు అభిమానంగానే వెళ్తారు తప్ప పొలిటికల్గా చూడరు బ్రదర్.
హ్మ్. ఓకే. సో, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారు జగన్ గారు.
100% జగనన్న, జనాల్లో జగనన్న ఉన్నాడు, జనం మెచ్చిన నాయకుడు జగనన్న.
హ్మ్. ఇప్పుడు పథకాలు కూడా ఆయన కూడా డబ్బులిస్తాను, నేను మంచిగా చేస్తాను అని చెప్తున్నారు కదన్నా! ఏమన్నా?
ఇప్పుడు చూపించిన దారిలోనే కదా వెనకాల రావాల్సింది తప్ప ముందు పోయేదానికి లేదు కదా.
ఆ!
ముందున్నారు కదా, ముందున్నప్పుడు జనాలు పట్టించుకోవాలా.
ఓకే.
ఈరోజు ఆ జగనన్న చూపించిన దారిలో మేము పోతామంటున్నారు తప్ప సపరేట్గా మేమేం దారి వేస్తాం అనడం లేదు కదా.
ఆ! మద్యం గురించి సెన్సేషన్ కామెంట్స్ అంటే, మా టైంలో మద్యం ఏరులై పొంగింది. ఇప్పుడు మద్యమే లేదు.
మద్యపాన నిషేధం జగనన్న చెప్తేనే కదా కట్ చేస్తున్నారు. ఆ టైంలో యాడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇప్పుడు బెల్ట్ షాపులోనే కనిపిస్తున్నాయా?
హ్మ్. హ్మ్. మళ్ళీ వాళ్ళొస్తే బెల్ట్ షాపులు పెడతామని చెప్తున్నారు.
అదే కదా జనాలకు బాధోడా.
ఆ! హ్మ్.
మీరు వస్తే మళ్ళీ లేనిపోని తలనొప్పులు తెచ్చి పెడతారు.
ఆ!
ఈరోజు ప్రశాంతంగా ఏడో ఒక షాపు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పార్టీ వచ్చిందంటే ప్రతి పంచాయతీలో బెల్ట్ షాప్ పెడతారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇవన్నీ వద్దు. మళ్ళీ మీకు జగన్ గారి ప్రభుత్వమే కావాలంట.
ఖచ్చితంగా జగనన్న వచ్చిన వల్ల విద్యార్థులు కానీ అండ్ జాబ్ పరంగా ఎత్తుకున్నా కూడా సచివాలయం కానీ వాలంటీర్లు కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ వెళ్తున్నాడు కానీ అన్నింటికీ నోటిఫికేషన్ వదులుతూనే ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఆ టైంలో నోటిఫికేషన్ ఏది వదలాలో అది వదులుతూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెయిన్ రీజన్ జనాల్లో జగన్ ఉన్నాడు, జగనన్న జనంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జగనన్న తర్వాత అంత స్థాయిలో మా భాస్కర్ అన్న గారు ఉన్నారు, దాని తర్వాత మోహిత్ గారు ఉన్నారు, హర్షిత్ గారు కానీ మోహిత్ గారు, చెవిరెడ్డి గారి ఫ్యామిలీ టోటల్గా జనాల్లో తిరుగుతాను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
జనాలకి ఏ ఆపద వచ్చినా ఫస్ట్ పలికి అతను భాస్కర్ అన్న అండ్ వాళ్ళ ఫ్యామిలీ, మోహిత్ రెడ్డి గారు కానీ చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి గారు కానీ వీళ్ళు జనాల్లోకి వెళ్తూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మా కాన్షియన్స్లో చిన్న సమస్య వచ్చినా ఫస్ట్ పలికి అతను మోహిత్ గారు పలుకుతారు.
హ్మ్. ఓకే.
భాస్కర్ అన్న అండ్ ఫ్యామిలీ జనాల్లో ఇప్పుడు జనాల్లో ముందుకు పోతా వాళ్ళు ఏదైనా మేము ఉన్నాం, మీరు ఆదాయపడకండి, ఏ సమస్య కానీ మా దృష్టికి తేండి, మేము చేస్తాం, మీకు ఏం సమస్య వచ్చినా మేము ఉన్నాం, మీరైతే భయపడద్దండి.
హ్మ్. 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 హ్మ్.
కరోనా టైంలో భాస్కర్ అన్న కుటుంబం కాపాడినట్టు ఏ కుటుంబం కాపాడలేదు.
ఓకే.
చెవిరెడ్డి ఫ్యామిలీ గారు ఉన్నట్టుగా ఏ ఫ్యామిలీ కానీ లేదు.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి మళ్ళీ గెలిపించుకుంటారంటారు.
చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో జగనన్న మోహన్ రెడ్డి గారు భారీ మెజారిటీతో మళ్ళీ సీఎం హోదాలో కూర్చుంటారు.
హ్మ్. ప్రభుత్వం ఎలా ఉంది?
మాకు బాగానే ఉండాదండి.
ఆ!
బాగుండాది. పెన్షన్ మా గ్రూపుల తరఫున 500 ఇస్తారు.
హ్మ్.
అది.
ఓకే. ఇప్పుడు గతంలో బాబు గారి ప్రభుత్వం ఎట్టుంది?
ఇప్పుడు బాగుండాది, వేయాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వానికే ఎయ్యాలనుకుంటున్నావు. మీ ఎమ్మెల్యే గారు మంచిగా చేస్తున్నారా?
మా ఎమ్మెల్యేలు బాగానే చేస్తున్నారు సార్.
ఆ! గెలిపించుకుంటారా మరి?
గెలిపించుకుంటాం.
ఆ! ఇప్పుడు జగన్ గారిని కొంతమంది తిడుతున్నారు. ఆయన ప్రభుత్వం బాలేదు, పేదలకు డబ్బులు ఇచ్చేస్తున్నాడు అని చెప్పేసి కొంతమంది తిడుతున్నారు.
మాకు బాగానే చేస్తున్నాడు.
ఆ! అసలు ఇంతకుముందు చాలా మంది సీఎంలు చేశారు కదండీ!
చేసినారు.
అప్పుడు ఎవరన్నా ఇన్ని పథకాలు ఇచ్చి ప్రజలకి ఇట్లా చేశాడా?
చేయలే.
ఆ! ఇప్పుడు ఏం చేస్తుంటే
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బు వేస్తున్నాడు, పెన్షన్లు ఇస్తున్నాడు, ఎక్కించినాడు పెన్షన్లు.
హ్మ్. హ్మ్.
ఉపపాధి పనికి డబ్బు వేస్తున్నాడు టయానికి.
ఆ! ఆ!
ఇట్ట
ఓకే. మొత్తానికి మరి గెలిపించుకుంటావా జగన్ గారిని? ఆ?
వేస్తాం
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు ఒకటై ఓడిస్తా అంటున్నారు కదా!
వేస్తాం, మేము ఆయనకే వేయాలనుకుంటున్నాం.
జగన్ గారికే వేయాలనుకుంటున్నావు. జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది.
ఆ! రాబోయే ఎన్నికల్లో ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారండి?
జగన్నే.
జగన్ గారేనా? ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వానికి ఇప్పటికి తేడా ఏంటండి? ఆ!
రాజ్కుమార్ మా బాబుని రమ్మన్నానా?
ఆ! మీరు చెప్పండి. మామూలుగా జగన్ గారి ప్రభుత్వం బాగుందా? ఇంతకుముందు ఉన్న చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు బాగుంది. ఇప్పుడు బాగుంది.
ఇప్పుడే బాగుంది. ఓకే. పింఛన్లని, వాలంటీర్లని ఈ ఊర్లో పెట్టారు. అసలు వాళ్ళు మంచిగా పని చేస్తున్నారండి?
చేస్తా అన్నారు.
పింఛన్లు కరెక్ట్‌గా ఇస్తున్నారా?
ఇస్తా అన్నారు.
ఓకే. సో, గ్రామంలో వాలంటీర్లు అంటే పార్టీ పరంగా కాకుండా అందరికీ సమానంగా చేస్తున్నారా? లేదంటే పార్టీకే చేసుకుంటున్నారు, వాలంటీర్లు అందరూ వైసీపీ వాళ్ళకే చేసుకుంటున్నారు.
అందరికీ సమానంగా చేస్తారు. అట్లాగా లేదు,
ఆ!
మామూలుగానే అందరికీ సమానం.
అందరికి సమానంగా చేస్తున్నారు.